Janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం గాంధీ బొమ్మ సెంటర్ వద్ద మానవహారం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం జనసేన పార్టీ నగర అధ్యక్షులు సుజయ్ బాబు మీడియాతో మాట్లాడుతూ, మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్లోని టూరిస్టు వచ్చిన అమాయకులైన 28 మంది పౌరులపై జరిగిన ఉగ్ర దాడి అమానుషమని, ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులర్పించిన మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, అలాగే అమాయకులకు ప్రాణాలు పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నగర అధ్యక్షుడు సుజయ్ బాబు, ఆలియా మేడం తదితరులు, జనసేన నాయకులు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొని మానవహారం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
భారత్ మాతా కీ. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా.
ఈరోజు నెల్లూరు నగరంలో గాంధీ బొమ్మ కూడలి వద్ద నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో జిల్లా జనసేన పార్టీ నాయకులు మరియు రాష్ట్ర జనసేన పార్టీ నాయకులతో కలిసి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మానవహారంతో ఈరోజు 3 రోజుల మా ఈ కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. ఏదైతే 3 రోజుల క్రితం పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గామ్లో 28 మంది భారతదేశంలో టూరిస్టులని పొట్టన పెట్టుకోవడం నిజంగా చాలా అత్యంత దారుణమైన పరిస్థితి. అందులో ఇద్దరు ఆంధ్రప్రదేశ్ వాసులు ఉండడం, అందులో ఒకరు నెల్లూరు జిల్లా వాసి అవడం నిజంగా మమ్మల్ని అందరినీ నిజంగా చాలా కలిచివేస్తుంది. నిన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న మధుసూదన్ రావు గారి కుటుంబానికి వచ్చి ఆయనకి పరామర్శ చేసి తర్వాత ఆయన అంతిమ యాత్రలో సైతం మా Janasena party PSC chairman Shri Nadendla Manohar గారు 3 కిలోమీటర్ల పాటు నడిచి జనసేన పార్టీ నిజమైన మా కార్యకర్తకి ఒక నిజమైన నివాళిని నిన్న మా అధినేతల ద్వారా మేము అర్పించుకున్నాం. మేము నిజంగా ఒక జన సైనికుడిని కోల్పోయినందుకు నిజంగా తీవ్రంగా బాధపడుతున్నాం. నిన్న అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబ పరిస్థితి చూసే నిజంగా హృదయ విదారకర సంఘటన. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు వాళ్ళ ముందరే, వాళ్ళ కళ్ళ ముందరే వాళ్ళ కన్న తండ్రిని కాల్చేస్తుంటే ఇంతటి బాధాకరమైన పరిస్థితి ఏ వ్యక్తికి రాకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అదేవిధంగా రానున్న రోజుల్లో భారతదేశ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ గారు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మేమందరం 150 కోట్ల మంది భారతీయులం. అదేవిధంగా జనసేన పార్టీ, ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి తరఫున అందరం మేము వెనకుంటాం. ఏ విధంగా అయితే మన వాళ్ళు 28 మందిని పొట్టను పెట్టుకున్నారో రానున్న రోజుల్లో వాళ్ళకి అదేవిధంగా తీవ్రమైన గుణపాఠం నేర్పించాలని చెప్పి కోరుకుంటాం. అదేవిధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధిష్టానం పిలిపించిన విధంగా 3 రోజులు సంతాప దినాల్ని మేము నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున కంప్లీట్ చేయడం జరిగింది. మొదటి రోజు పార్టీ ఆఫీస్ దగ్గర జెండాని అవనతం చేశాం. ఆ రోజు సాయంత్రమే కొవ్వొత్తులతో ప్రదర్శన. నిన్న డైరెక్ట్గా మధుసూదన్ రావు గారి దగ్గరికి వెళ్ళి జిల్లా జనసేన వ్యాప్తంగా అందరం అక్కడ వారి అంతిమ యాత్రలో పాల్గొని వారికి ఘన నివాళులు అర్పించి, అదేవిధంగా ఈరోజు 28 మంది కుటుంబాలకి మేమందరం ఎప్పుడూ అండగా ఉండే విధంగా మేమందరం మీ వెనకాల నిలబడతామని చెప్పి వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసే విధంగా ఈరోజు ఈ భారీ మానవహారాన్ని ఇక్కడ నిర్వహించాం. దీంతో ఈ 3 రోజుల సంతాప దినాల్ని జనసేన పార్టీ ఆ 28 కుటుంబాలకి అంకితం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన, భారత్ మాతా కీ, భారత్ మాతా.
ఉగ్రవాద దాడుల్లో ఎవరైతే ఆ నా కొడుకులు ఉన్నారో ఆ నా కొడుకుల్ని ఒక భారతదేశంలో ఒక ముస్లిం మహిళగా చెప్తున్నాను, అట్లా నా కొడుకుల్ని ముక్కలు ముక్కలుగా నరికి ఈ 28 మంది ఇళ్ళ దగ్గర ఒక్కొక్క ముక్కని ఇసిరేయాలని నేను కోరుతున్నాను. ఈ ఇండియన్ ఆర్మీ చాలా బాగా పనిచేస్తుంది. దొంగ దెబ్బ కొట్టి దొంగ నా కొడుకుల్లాగా వచ్చిన ఈ నా కొడుకులకి ఒక అమ్మ అబ్బకి పుట్టిన నా కొడుకులు కాదు ఈ నా కొడుకులు. ఈ నా కొడుకుల్ని తొందరలోనే పట్టుకొని ముక్కలు ముక్కలుగా నరకాలని జనసేన పార్టీ తరఫున నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.